సద్గురు సాయినాథ్
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel. నేను మీ అనుషాని. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నివాస
పూజా మందిరం చూసారండి మాది. అన్నీ లైట్ కలర్సే అయినా సరే దేవుడి మందిరం కొంచెం అలంకరణ చేసుకున్నా కాబట్టి చాలా అందంగా ఉంటుందండి.
సుధాశ్రామి
నేను పద్దాక టమాటా మొక్కలు కంపోస్ట్ మట్టి ఎందుకు చూపిస్తూ ఉన్నానంటే, ఈ మట్టిలో పెట్టుకున్న మొక్క ఏదైనా సరే చాలా హెల్దీగా పెరిగిద్ది అనమాట. ఆకులు కూడా చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులుగా వచ్చాయంటే చాలా నీట్గా ఉంది మొక్క కూడా, చాలా హెల్దీగా పెరుగుతుంది. నేనైతే చాలా రకాల మొక్కలు ఇదివరకు పైన డాబా పైన చాలా రకాలు పెంచుకునేదాన్నండి. జామ మొక్కలు పెట్టాను, అలాగే గ్రేప్స్ మొక్కలు కూడా కొని పెట్టాను. కాశ్మీర్ గులాబీ, నాటు గులాబీ, ఇదివరకు అన్ని మొక్కలు కూడా కొని పెడుతూ ఉండేదాన్నండి. మాకు పొలాలు ఎదురుగా ఇల్లు అవ్వటంతో వడగాల్పులు అవి ఎక్కువగా ఉంటాయి. అందుకని ప్రతి సంవత్సరం గులాబీ మొక్కలు కానీ గ్రేప్స్ మొక్కలు కానీ అవి చనిపోతూ వచ్చాయి. ఇంక అందుకని ఇప్పుడైతే నేను ఏ మొక్కలు కొని పెట్టదలుచుకోలేదండి. మాకు ఎండ ఎక్కువగా ఉండటం వలన నేనైతే ఎక్కువ మొక్కలు ఏమీ కొని పెట్టదలుచుకోలేదు. ఇంకా ఏదైనా కంపోస్ట్లో వచ్చే మొక్కల వాటికే ఇలా పెంచుకుంటున్నాను అన్నమాట. ప్రతి మొక్క కంపోస్ట్ మట్టితో పెట్టుకుంటే అండి మట్టి కూడా గుల్లగా ఉండిద్ది, అలానే మొక్క కూడా చాలా బలంగా హెల్తీగా పెరుగుతూ ఉండిద్దండి. నేనైతే సాయంత్రం ఇంట్లో పనులు అవి చేసేసుకోగానే ఇంకా పైకి మొక్కలకి నీళ్ళు పోయటానికి సన్నజాజులు పూలు కోయటానికి పైకి వస్తానండి. ఇంకా మొక్కలన్నీ కూడా ఒకసారి ఎలా ఉన్నాయని చూసుకొని ఆ మొక్కలకి నీళ్ళు అది పోసేసి సన్నజాజి పూలు అనేది కోసుకుంటాను. మాకు సన్నజాజి పూలు మట్టుకి చాలా ఎక్కువగానే పూస్తున్నాయి, 3 మూరలు 4 మూరలు అలా అవుతున్నాయి. ఇంకా నేను ఇవన్నీ పూలు కోసి పూలు కట్టి నాకైతే పని సరిపోతూ ఉంటుంది సాయంత్రం పూట. నేను ఇదివరకు గన్నేరు పూలు, రెడ్ మందారం అవి కూడా కొని కూడా పెట్టానండి. ఇప్పుడు నాకు చాలా రోజుల నుంచి ఎరుపు మందారం కావాలని ఇల్లు కట్టిన కానించి పెట్టాను. ఎరుపు మందారం అయితే అస్సలు బతకలేదు. అలాగే చిన్న చిన్న గుత్తులు పింక్ కలర్లో మందార పూలు ఉంటాయి చూడండి, అవి కూడా కొని పెట్టాను. అది కూడా అంతేనండి, బతికినట్టు బతుకుతుంది, 2-3 పూలు అలా పూస్తుంది. తర్వాత ఎండలకో ఏమో మొత్తానికి అసలు పైకి అనేది రాకుండా చనిపోతూ ఉంటున్నాయి. ఏది మనం ఇష్టంగా కోరుకొని అది పెరగాలి అని మనమైతే అనుకుంటామో అవైతే నాకైతే బతకవండి. నేను ఏదైనా క్యాజువల్గా పెట్టి చూసుకుంటూ ఉంటాము. ఇవే మటుకి మొక్కలు బాగా పెరుగుతూ ఉంటాయన్నమాట. మనం చిన్నపిల్లల్ని ఎంత జాగ్రత్తగా పెంచుకోవాలో మొక్కలను కూడా అంతే జాగ్రత్తగా పెంచుకుంటేనే అవి మనకి చక్కగా పూలు పూస్తాయండి. ఇదిగోండి సన్నజాజి పూలు, ఇవన్నీ కోసుకోవాలి ఇప్పుడు. ఇంకా సాయంత్రం ఇంట్లో పనిచేసి ఇంకా ఈ పూలు ఇవి కోసుకోవడానికి పైకి ఎక్కుతాను. పూలు కూడా కోసేసి ఇంక ఇక్కడే మేడపైనే దిమ్ములాగా కట్టించుకున్నాము ఈ అరుగు. ఇంక ఇక్కడే పూలు కూడా కట్టేసి కిందకి అనేది వెళ్తాను. ప్రతిరోజు నేను పూజ చేసుకోవడానికి నాకు ఈ పూలు అయితే సరిపోతాయండి. 3-4 మూరల దాకా పూస్తున్నాయి కాబట్టి నా చేతులతో నేనే కట్టుకొని డైలీ పూజ చేస్తాను కాబట్టి చక్కగా పూజా మందిరంలో ఈ సన్నజాజి పూలు, ఆ మందార పూలు, నక్షత్రం పూలు అన్నీ సరిపోతాయండి. మెట్టుల పక్కనే చిన్న సందు ఉందండి. ఆ సందులోనే మందారం చెట్టు, నక్షత్రం చెట్టు, తమలపాకు చెట్లు పెట్టుకున్నాను. ఆ తమలపాకు చెట్టు అయితే అసలు ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో అంటే అంతదైంది. ఇంకా అన్ని మొక్కలకి నీళ్ళు పోసేస్తున్నాను. ఇంకైతే నేనైతే ఏ మొక్కలు కొనదలుచుకోలేదండి. ఇంకా ఏదైనా కంపోస్ట్లో వచ్చిన మొక్కలే తీసైతే పెడదాం అనుకుంటున్నాను. కొంచెం ఆకుకూరలు కూడా వేసుకుందామని అనుకుంటున్నాను. చూడాలి, ఇంకా ఆకుకూరలు కూడా పెట్టుకుంటాను కంపోస్ట్ మట్టి కొంచెం వచ్చిన తర్వాత. నేనైతే ఇదివరకు కుండీలు కూడా నేనే చేసేదాన్నండి. సిమెంట్ అది తెప్పించుకొని ప్లాస్టిక్ బకెట్ ఆధారంగా చేసుకొని ఇదివరకు కుండీలు కూడా నేనే చేసుకునేదాన్నండి. ఇందాక చామంతి మొక్కలు చూపించాను కదా, ఆ కుండీ కూడా నేనే చేసుకుంది. టబ్బు పెట్టుకొని టబ్బు కూడా ఒక టబ్బు ఆధారంగా కూడా ఒక పెద్ద కుండీ చేశాను. కొంచెం ఏంటంటే ఎండ ఎక్కువగా ఉండటం వల్ల మాకు పెద్ద టబ్బు లాగా చేసిన కుండీ మటుకి పగిలిపోయింది. చిన్న చిన్నవి అయితే ఉన్నాయండి, బాగానే బాగానే యూజ్ అవుతున్నాయి. ఇవన్నీ డాబా పైన మా అమ్మ వాళ్ళకి ఇచ్చేసాను కుండీలన్నీ చాలా వాటికి. తర్వాత పూలు అది కట్టేసి ఇంకా కిందకి దిగానండి. మిషన్ ఒకటి కొనుక్కున్నామండి, మెరిట్ మిషన్ పేరు. ఇది కొత్త మిషన్ ఏం కాదండి, సెకండ్ హ్యాండ్లోదే మిషన్ ఒకటి తీసుకున్నాను. మిషన్ రేట్ వచ్చేసి 4000 రూపాయలు పడిందండి. కొత్తదైతే 10,000 పైనే ఉంది కదా. కత్తెర ఒకటి అను మిషను ఇవి తీసుకున్నాను. ఇంట్లో బట్టలు చాలా ఉంటున్నాయండి, వేస్ట్ క్లాత్లు కానీ, ఇప్పుడు కుట్లు ఊడిపోయినాయి కానీ, నైటీలు అని, సైడ్ కుట్లు కానీ అలా చాలా ఉంటున్నాయి బట్టలు. ఒకటి ఎందుకంటే పాప నేను ఇద్దరు ఉన్నాం కాబట్టి బట్టలకి ఏదో ఒకటి అవసరం అనేది వస్తూ ఉంటుంది. ఇంక అందుకని యూజ్ అయ్యిద్ది కదా మిషన్ ఒకటి కొనుక్కుంటే అని చెప్పేసి మిషన్ కొనుక్కున్నాము.
ఇంకా బయటే పసుపు నీళ్ళు అన్నీ పసుపు నీళ్ళు కలిపి బయటే ఒక క్లాత్ తీసుకొని ఆ పసుపు నీళ్ళతో మిషన్ మొత్తం తుడిచేసానండి. పసుపు కుంకుమ బొట్లు అది పెట్టేసి ఇంకా మిషన్ అనేది లోపలికి తీసుకొచ్చి పెట్టాము. మా ఫ్రెండ్ వాళ్ళ వైఫే చక్కగా ఆయిల్ పెట్టేసి మిషన్ రన్నింగ్లో పెట్టి చాలా స్మూత్గా తిరుగుతుందండి. ఇప్పుడు మిషను చాలా రన్నింగ్లో ఉంచి ఇచ్చింది. ఇంకా ఈరోజు అయితే తీసుకొచ్చాము. ఇంకా దీనికి కొంచెం అగరబత్తులు పసుపు కుంకుమ పెట్టి ధూపం మేము వేసి కొంచెం కొబ్బరికాయ కూడా కొట్టమన్నాను అనమాట. మా పాప చేత చేయించాను. మిషన్ ఉంటే ఇంట్లో మనం ఏదో ఒకటి కుట్టుకోవటానికి కానీ ఏదో ఒకటి యూజ్ అయిద్దండి. నాకైతే మిషన్ అస్సలు ఏది రాదు, కానీ రోజుకొకటి ఏదో ఒకటి నేర్చుకుందాము అని చెప్పేసి తీసుకున్నాను. ప్రతిదానికి మనం బయటికి వెళ్ళి కుట్టించుకోలేం కదా. చిన్న చిన్నవి కుట్టమంటే అసలు ఎవరు కుట్టరు. అందుకని అవన్నీ యూజ్ అవుతాయి అని చెప్పేసి మిషన్ అయితే తీసుకోవటం జరిగిందండి. వీడియో ఎలా ఉంది అనేది కంపల్సరీ నాకు చెప్పండి. ప్రతి ఒక్కరు వీడియో నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.